Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. గగన్ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటే భూమి శారద్ దగ్గరకు వచ్చి, అత్తయ్య నేను మీతో మాట్లాడదామనే వచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటి భూమి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. మావయ్య పొద్దున ఇంటికి వచ్చారంట కదా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా భూమి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. బావను కొట్టారంట కూడా కదా అని భూమి అడుగుతూ ఉంటుంది. అవును భూమి అని శారద చెప్తూ ఉంటుంది. బావను కొట్టిన చెయ్యి ఉండకూడదని చెప్పి మామయ్య తన చేతిని తానే కాల్చుకుంటున్నాడు అత్తయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా భూమి నువ్వు చెప్పేది అని శారద అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, సమయానికి నేను చూశాను, అయినా సరే మామయ్య చేతికైతే పెద్ద గాయమే అయింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయ్యో భూమి, ఇప్పుడు ఎలా ఉంది, హాస్పిటల్కు తీసుకెళ్లారా అని శారద అడుగుతూ ఉంటుంది. మామయ్య మీద ఇంత ప్రేమ పెట్టుకొని మామయ్యను విడాకులు కావాలని ఎందుకు అడుగుతున్నారత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. అన్ని విషయాలు నీతో చెప్పారన్నమాట అని శారద అంటూ ఉంటుంది. నేను మామయ్యకి మేనకోడల్ని, నాకు కాకపోతే ఇంకెవరికి చెప్తారు అని భూమి అంటుంది. చెప్పండి అత్తయ్య, మీకు మామయ్య అంటే చాలా ఇష్టం, అలాంటిది మామయ్యను విడాకులు కోరారంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. ఆ కారణం ఏంటో తెలుసుకోవడం కోసమే నేను గుడికి వచ్చాను అని భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, ఏం కారణం లేదు అని శారద చెప్తూ ఉంటుంది. మీరు ఏ కారణం లేదన్నా కూడా మీరు చెప్తున్న దాని వెనుక ఏదో పరమార్థం ఉందని నాకు అర్థమవుతుంది, అదేంటో తప్పకుండా తెలుసుకుని తీరుతాను అని భూమి శారదకు చెప్తూ ఉంటుంది. అప్పుడే గగన్ భూమి దగ్గరకు వచ్చి, ఏయ్ భూమి, ఏంటి దేవుడికి నమస్కారం చేసుకుంటుంటే అప్పుడే వచ్చేసావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బావా, నువ్వు దేవుణ్ణి ఏదో గట్టిగా కోరిక కోరుతున్నావు కదా, అందుకే నేను శారద అత్తయ్యతో మాట్లాడదామని వచ్చాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అవును, ఏ విషయం గురించి మాట్లాడదామనుకున్నావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. క్యాజువల్గానే బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నానా గగన్, పూజ చేయటం పూర్తయిపోయిందా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. అయిపోయిందమ్మా, నువ్వు భూమి కూడా వెళ్ళి నమస్కారం చేసుకొని మా పెళ్ళి సక్రమంగా జరగాలని దండం పెట్టుకుని రండమ్మా అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే నానా అని చెప్పి శారద దేవుడి దగ్గరకు వెళ్తుంది. భూమి కూడా శారద వెంటే వెళ్తుంది. నేను ఆయన విడాకులు తీసుకుంటేనే భూమి గగన్ల పెళ్లి జరుగుతుందని శరత్ చంద్ర గారు, అపూర్వ గారు కండిషన్ పెట్టారు. విడాకులకు ఆయన ఒప్పుకోవట్లేదు. విడాకులకు ఆయన ఒప్పుకొని భూమి గగన్ల పెళ్లి జరిగేలా నువ్వే చూడు స్వామి అని చెప్పి శారద దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక భూమి మాత్రం శారద అత్తయ్య మనసులో ఏదో ఉంది, మనసులో ఏదో పెట్టుకుని మామయ్య నుంచి విడాకులు కావాలని అడుగుతుంది. ఆ కారణం ఏంటన్నది మాకు తెలిసేలా చెయ్యి స్వామి అని చెప్పి భూమి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది.
ఇంకా భూమి, శారద ఇద్దరూ కలిసి గగన్ దగ్గరకు వస్తారు. అమ్మా ఇక బయలుదేరదామా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. సరే నాన్న అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. బావా అదేంటి అప్పుడే వెళ్తా అంటున్నావు, నువ్వు నాకు డాన్స్ అకాడమీకి ఎక్కడో ప్లేస్ చూసా అన్నావు, అది చూపించవా అని భూమి అడుగుతూ ఉంటుంది. సరే భూమి ఇప్పుడే వెళ్దాం పదా అని చెప్పి గగన్ అంటాడు. నాన్న గగన్ నువ్వు భూమి వెళ్ళండి, నాకు ఇంటి దగ్గర పెళ్లి పనులు చాలా ఉన్నాయి, వాటిని చూసుకుంటూ ఉంటాను అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా డాన్స్ అకాడమీకి ప్లేస్ చూడటం కోసం వెళ్తూ ఉంటారు. భూమి నువ్వు డాన్స్ అకాడమీ పెట్టి మీ అమ్మ ఆశయ సాధనలోకి నడుస్తా అంటున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు మా నాన్న నా వెనుక ఉండి నన్ను ప్రోత్సహిస్తూ ఉంటే నేను ఎప్పుడూ కూడా మా అమ్మ ఆశయ సాధనలోనే నడుస్తాను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఫ్రీగా డాన్స్ నేర్పిస్తా అని ఆ రోజు అనౌన్స్ చేసినప్పుడు నాకు నిజంగా చాలా గర్వంగా అనిపించింది భూమి నిన్ను చూస్తుంటే అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అమ్మ ఎప్పుడూ కూడా ఎదుటివారి మంచే కోరేదంట బావా, ఎదుటివారి సంతోషం చూడాలనుకునేదంట కృష్ణప్రసాద్ మావయ్య చెప్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ మావయ్య అమ్మ ఫ్యాక్టరీలో జస్ట్ వర్కర్ మాత్రమేనంట, కానీ సొంత అన్నయ్యలాగా ప్రతి సంవత్సరం రాఖీ కట్టేదంట. వాళ్ళిద్దరూ అంత ప్రేమగా ఉండేవాళ్ళంట. ఆ ప్రేమను ఈరోజు మామయ్య నాపై చూపిస్తున్నాడు అని భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. భూమి ఇంకా చాలు ఆపుతావా, ఆయన గురించి నా దగ్గర మాట్లాడొద్దు అని చెప్పి గగన్ అంటాడు. సరే బావా నువ్వు అనవసరంగా డిస్టర్బ్ అవ్వకు, నేనేం మాట్లాడనులే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు శారద ఇంటికి వెళ్ళటం కోసం కారు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ అటుగా వెళ్తూ శారదను చూస్తాడు. శారదేంటి గుడి దగ్గరుంది అని చెప్పి మనసులో అనుకొని వెంటనే శారద దగ్గరకు వస్తాడు. శారద ఏంటి ఇక్కడున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. గుడి ముందు ఎందుకుంటారు, గుడికి వచ్చాను పూజ జరిపించుకోవడానికి అని శారద కోపంగా చెప్తూ ఉంటుంది. ఏమైంది శారద, నేనంటే ఎంతో ప్రేమగా ఉండేదానివి, అలాంటిది నువ్వు ఈరోజు ఇలా మాట్లాడుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నేను అడిగిన విడాకులేదో నా మొహాన పడేస్తే ఇక నేను మీ విషయంలో ఇలాంటి కోపం చూపించను కదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. విడాకులు విడాకులు అంటున్నావు, విడాకులు తీసుకుంటే నీ జీవితం నా చేతుల్లో నుంచి పూర్తిగా దూరం అయిపోతుంది, ఇక నువ్వు నేను ఎదురు పడ్డా కూడా మాట్లాడుకోవటానికి వీలుండదు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నేను కూడా అదే కోరుకుంటున్నానండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. భర్త లేకుండా రేపటి రోజున ఆడపిల్ల పూర్ణి పెళ్లి ఎలా చేస్తావు? గగన్ అంటే మగవాడు, ఎదవగలా పెళ్లి చేసేస్తావు, కానీ భర్త లేకుండా పూర్ణి పెళ్లి ఎలా చేస్తావు శారద? నలుగురు నాలుగు మాటలు నిందలు వేస్తుంటే వాటిని వింటూ తట్టుకోగలవా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. మా తిప్పలేవో మేం పడతామంటున్నాం కదా, మేము విడాకులు కోరుకుంటున్నాం, అవి ఇచ్చేయచ్చు కదా అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. శారద నిన్ను ఒకే ఒక కోరిక కోరతాను, తీరుస్తావా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఏంటండి అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. ఇప్పటి వరకు నా కొడుకు గగన్ పక్కన నుంచునే అవకాశం నాకు రాలేదు.
కనీసం ఈ పెళ్లి ద్వారానైనా నా కొడుకు పక్కన నుంచునే అవకాశం నాకివ్వు శారదా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. దక్కదు, మీరు తండ్రిగా నా కొడుకు పక్కన నుంచుంటే అసలు భూమి గగన్ల పెళ్ళే జరగదు అని చెప్పి శారద గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ షాకింగ్గా శారద వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఏమన్నావు శారద, నేను తండ్రిగా గగన్ పక్కన నుంచుంటే పెళ్లి జరగదా? సరిగ్గా పెళ్లి టైంకి ఇలాంటి కండిషన్ పెట్టాడేంటి శారదా వాడు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. ఈ కండిషన్ పెట్టింది గగన్ కాదండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. వాడు కాదంటావు, నీకు ఇష్టం లేదంటావు, మరి ఎవరికి చెప్పి ఇలాంటి నిర్ణయం తీసుకున్నావు శారదా అని కృష్ణప్రసాద్ నిలదీస్తూ ఉంటాడు. అపూర్వ గారు, శరత్చంద్ర అన్నయ్య భూమి గగన్ల పెళ్లి జరగాలంటే మనిద్దరం విడాకులు తీసుకోవాలని కండిషన్ పెట్టారండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. ప్లీజ్ అండి, వాళ్ళిద్దరి పెళ్లి జరగాలంటే మీరు నాకు విడాకులు ఇవ్వండి, మీకు చేతులెత్తి నమస్కారం చేస్తాను అని శారద కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. శారద, వాళ్ళు ఈ కండిషన్ పెట్టారని చెప్పి నువ్వు ఇన్ని రోజుల నుంచి విడాకులు అడుగుతున్నావా? ఒక్క మాట నాకు చెప్పుండొచ్చు కదా, వాళ్ళ అంతు తేల్చేదాన్ని అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఈ కండిషన్ గురించి ఎవరికి చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకున్నారండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. వాళ్లకు ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు శారద అని చెప్పి కృష్ణప్రసాద్ అంటాడు. ఏమండి, ఈ విషయం మీకు తెలిసినట్టు వాళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో తెలియకూడదు అని శారద చెప్తూ ఉంటుంది. నువ్వు బాధపడకు శారద, వాళ్ళకు ఖచ్చితంగా బుద్ధి చెప్పి తీరుతాను. నాకు తోడుగా భూమి ఉంది, భూమితో మాట్లాడతాను. భూమి గగన్ల పెళ్ళి ఇప్పుడు మనిద్దరి చేతుల మీద ఇదే గుళ్ళో జరిపిద్దాము అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. నేను మాట్లాడింది నువ్వు విన్నది నిజమే శారద అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు విడాకులు అడిగారని చెప్పి నువ్వు నన్ను విడాకులు అడుగుతున్నావు కదా, విడాకులు ఇచ్చిన తరువాత కూడా వాళ్ళు ఈ పెళ్లి క్యాన్సిల్ చేయాలనే ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి అసలు ఈ పెళ్లి జరగటమే ఇష్టం లేదు శారదా. నిన్ను నన్ను దూరం చేసి ఆ తరువాత పెళ్లి కూడా క్యాన్సిల్ చేయాలన్నదే వాళ్ళ ప్లాన్ అయి ఉంటుంది అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు అని శారద అడుగుతూ ఉంటుంది. నిజం నిజం మాట్లాడుతున్నాను శారద, వాళ్ళు భూమి గగన్ల పెళ్లికి ఇలాంటి కండిషన్ పెట్టారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఈ పెళ్లి ఇష్టం లేదు. నేను ఆ రోజు నుంచి కూడా ఆలోచిస్తూనే ఉన్నాను, ఇంత ఈజీగా భూమి గగన్ల పెళ్లి చేస్తానని శరత్చంద్ర బావగారు ఎలా ఒప్పుకున్నారా అని. ఇలాంటి కండిషన్స్ లిటికేషన్స్ పెట్టి ఈ పెళ్లి జరిపిస్తున్నారని ఇప్పుడే తెలిసింది కదా. ఇప్పుడే భూమికి ఫోన్ చేస్తాను, నువ్వు గగన్కి కూడా ఫోన్ చెయ్యి, గుడి దగ్గరికి రమ్మని చెప్పు అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి, భూమి గగన్ కూడా నాతో పాటు గుడికి వచ్చారండి. ఇప్పుడే డాన్స్ అకాడమీకి గగన్ ఎక్కడో ప్లేస్ చూశాడంట. ఆ ప్లేస్ చూడటం కోసం భూమి గగన్ ఇప్పుడే వెళ్ళారు, నన్ను ఇంటికి వెళ్ళమని చెప్పారు అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది. అయితే వెంటనే భూమికి ఫోన్ చేస్తాను, గుడి దగ్గరకు రమ్మని చెప్తాను అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఏమండి, భూమి అందుకు ఒప్పుకోదండి, అనవసరంగా మీరు తొందరపడకండి, వాళ్ళ నాన్న చేతుల మీదే భూమి పెళ్లి జరగాలన్నది భూమి కోరికండి అని చెప్పి శారద చెప్తూ ఉంటుంది.
ఆ శరత్చంద్ర పెట్టిన కండిషన్ గురించి భూమికి తెలిస్తే తప్పకుండా భూమి గగన్ని పెళ్లి చేసుకోవడం కోసం వస్తుంది శారద. ఆ శరత్చంద్ర భూమిని కూడా మోసం చేస్తున్నాడు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇప్పుడే భూమికి ఫోన్ చేస్తాను అని కృష్ణప్రసాద్ ఫోన్ తీసుకుని భూమికి ఫోన్ చేస్తాడు. ఇక భూమి ఫోన్ చూసి మామయ్య ఫోన్ చేస్తున్నాడు, ఈ సమయంలో మామయ్యతో మాట్లాడితే ఆయనకు కోపం వస్తుందేమో అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఎవరు భూమి ఫోన్ చేస్తుంది అని గగన్ అడుగుతూ ఉంటాడు. అది బావా అది అని భూమి అంటూ ఉంటుంది. ఎవరో చెప్పు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మావయ్య అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఆయనకు పని పాట ఏం లేదేమో, ఎందుకు ఫోన్ చేస్తున్నాడో, లిఫ్ట్ చేసి మాట్లాడు అని గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా అని భూమి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మ భూమి, నేను మీ శారద అత్తయ్య గుడి దగ్గర ఉన్నాము, నువ్వు గగన్ త్వరగా గుడి దగ్గరకు రండి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎందుకు మావయ్య అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు గుడి దగ్గరకు వస్తే అన్ని విషయాలు వివరంగా చెప్తానమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే మావయ్య ఇప్పుడే వస్తాం అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక భూమి ఫోన్ కట్ చేయగానే ఏంటి భూమి అని గగన్ అడుగుతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ మావయ్య మన ఇద్దరిని గుడి దగ్గరికి రమ్మని ఫోన్ చేశాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఎందుకంట పని లేదా అని గగన్ అంటూ ఉంటాడు. మామయ్య ఏదో కారణంతోనే రమ్మని ఉంటాడు, వెళ్దాం బావా అని భూమి చెప్తూ ఉంటుంది. ఏం అవసరం లేదు అని గగన్ అంటాడు. ప్లీజ్ బావా గుడికి తీసుకెళ్ళు, మామయ్య ఏదో చెప్పాలంటున్నాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా గుడి దగ్గరికి వెళ్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.